నీతో ఉంటే జీవితం వేదనైన రంగుల పయనం నీతో ఉంటే జీవితం వాటేదైన పువ్వుల కుసుమం నీతో ఉంటే జీవితం వేదనైన రంగుల పయనం నీతో ఉంటే జీవితం పువ్వుల కుసుమం నువ్వే నా ప్రాణాధారము ఓ నువ్వే నా జీవాధారము నువ్వే నా ప్రాణాధారము ఓ నువ్వే నా జీవాధారము నువ్వే పోతే నేను జీవించలేను నువ్వే లేకపోతే నేను బ్రతుకలేను నువ్వే లేకపోతే నేను ఊహించలేను నువ్వే లేకపోతే నేను లేనిలేను నేను విడిచిన క్షణమే ఒక యుగమై గడిచే నా జీవితం చెదరిన నా బ్రతుకే నిన్ను వెతికే నీ తోడు కోసం నువ్వే నా ప్రాణాధారము ఓ నువ్వే నా జీవాధారము నువ్వే నా ప్రాణాధారము నువ్వే నా జీవాధారము నీతో నేను జీవిస్తానే కలకాలము నిన్నే నేను ప్రేమిస్తానే చిరకాలము లోకంలో నేను ఎన్నో వెతిక అంత శూన్యము చివరికి నువ్వే నిలిచావే సదాకాలము లోకంలో నేనెన్నో వెతిక అంత శూన్యము చివరికి నువ్వే నిలిచావే సదాకాలము నేను విడువను దేవా నా ప్రభువా నా ప్రాణ నాదా నీ చేతితో మలచి నన్ను విరచి సరిచేయునాదా నువే నా ప్రాణాధారము ఓ నువ్వే నా జీవాధారము నువ్వే నా ప్రాణాధారము ఓ నువ్వే నా జీవాధారము నీతో ఉంటే జీవితం వేదనైన రంగుల పయనం నీతో ఉంటే జీవితం బాటేదైన పువ్వుల కుసుమం నీతో ఉంటే జీవితం వేదనైన రంగుల పయనం నీతో ఉంటే జీవితం బాటేదైన పువ్వుల కుసుమం నువ్వే నా ప్రాణాధారము ఓ నువ్వే నా జీవాధారం నాధారము ఓ నువ్వే నా జీవాధారము నువ్వే లేకపోతే నేను జీవించలేను నువ్వే లేకపోతే నేను బ్రతుకలేను నువ్వే లేకపోతే నువ్వే లేకపోతే నేను లేను నేను విడచిన క్షణమే ఒక యుగమై గడిచే నా జీవితం చెదరిన నా బ్రతుకే నిన్ను వెతికే నీ తోడు కోసం నువ్వే నా తారము ఓ నువ్వే నా జీవాధారము నువేనా ప్రాణాధారము ఓ నువేనా జీవాధారము నీతో ఉంటే జీవితం వేదనైన రంగుల పయనం ఉంటే జీవితం వాటేదైన పువ్వుల కుసుమం నీతో ఉంటే జీవితం వేదనైన రంగుల పయనం నీతో ఉంటే జీవితం బాటేదైన పువ్వుల కుసుమం నువ్వే నా ప్రాణాధారము ఓ నువ్వే నా జీవాధారము నూవే నా ప్రాణాదారము ఓ నవేనాజీవాదారము నూవేనా ప్రాణాదారము ఓ నే నాజీవాధారము నూవేనా ప్రాణాదారము वेना जीवादारा